హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఏదైతే NET work అనేది ఇది చాలా అఫీషియల్ వర్క్ అన్నమాట. ఇదే ట్రెండ్ అనేది మార్కెట్లో ఉంది. దీని గురించి పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి my dear friends, పట్టు శారీలైనా ఏ శారీ అయినా ఎలాంటిదైనా కూడా ఇలా అనేది అటాచ్ చేస్తున్నారు. బుటీస్ అనేవి ఎక్కడ వేయట్లా, కేవలం అనేది ఇలా అటాచ్ చేసేసి రెండు బార్డర్స్ వేసేసి మధ్యలో నెట్ మీద వర్క్ అనేది చేయడం జరుగుతుంది. చూసారు కదా, ఇది కేవలం 2 హ్యాండ్స్ అన్నమాట. ఇలా ట్రెండ్ అనేది జరుగుతుంది, ఇప్పుడు మార్కెట్లో బాగా నడుస్తుంది కాబట్టి. ఇప్పుడు నెక్స్ట్ బ్లౌజ్ అనేది ఒక బ్లౌజ్ ఉంది, చూపిస్తాను. దానికన్నా ముందు దీని ప్రైస్ ఎంత, అసలు టైం ఎంత పడింది అంతా కూడా మీకు తెలియపరుస్తాను. చూడండి, ఇది జర్దోసి అన్నమాట. ఇది నైస్ వర్క్. కేవలం చూడండి నెక్కుకి మాత్రం వర్క్ అనేది చేయడం జరిగింది. రెండు బార్డర్స్ అనేవి వచ్చాయి, మధ్యలో నెట్ అనేది అటాచ్ చేయడం జరిగింది. ఎక్కడ బుటీస్ రాలా, కేవలం అలాగే ఇలాంటి వర్కులే అఫీషియల్ వర్కులుగా చాలా చాలా ఎక్సలెంట్గా కుట్టిన తర్వాత కనిపిస్తాయి అన్నమాట. చాలా చాలా ఎక్సలెంట్గా కనిపిస్తాయి. చూసారా, హ్యాండ్ అనేది పెట్టాను. ఏదైతే ఈ స్టిచ్ చేసిన తర్వాత ఆ ఏదైతే కనిపిస్తుంది చూసారా మీకు నెట్టు, ఆ నెట్టు కూడా కనిపిస్తుంది సపరేట్గా. అంతవరకు బ్లౌజ్ అనేది ఉంటుందన్నమాట. ఇది చూసారు కదా ఎంత అఫీషియల్గా ఉందో. జర్దోసి అనేది వేయడం జరిగింది, లోంగా నాట్స్ అనేవి వేయడం జరిగింది. వైట్ పూసలు, వైట్ పూసలు అంటే లైఫ్ లాంగ్ కలర్ అనేవి పోవు. అవన్నీ మెటీరియల్ వాడి చక్కగా ఈ నెట్వర్క్ అనేది చేయడం జరిగింది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు చూడండి, ఒక బ్లౌజ్ అనేది చూపిస్తున్నాను, నీట్గా చూడండి. ఇది ఎక్సలెంట్ వర్క్ అన్నమాట. ఇది హై నెక్, హై నెక్ మీద కింద అనేది డిజైన్ ఎలా వచ్చింది చూసారా. ఈ వర్క్ అనేది చాలా చాలా అఫీషియల్గా ఎక్సలెంట్గా ఈ వర్క్ అనేది చేస్తున్నారనమాట. ఇప్పుడు బాగా ట్రెండ్ అనేది నడుస్తుంది. ఈ NET work అనేది చాలా చాలా ఎక్సలెంట్. చూడండి ఇక్కడ ఎలా వచ్చింది చూసారా, ఎక్సలెంట్గా. ఏంటంటే హై నెక్ అనేది వస్తుంది. హై నెక్కి పట్టి వచ్చిన తర్వాత దాని కింద అనేది చూసారా, అక్కడ నెట్ అనేది యూజ్ చేయడం జరిగింది. చూసారా ఎంత చక్కగా నెట్ అనేది అటాచ్ చేశారో. ఇదే మగ్గం వర్క్లో ఈ ఏదైతే ఈ బ్లౌజ్ అనేది ఈ అఫీషియల్ వర్క్ అనేది నడుస్తుంది. చక్కగా చాలా ఈజీగా చేయవచ్చు my dear friends. దానికన్నా ముందు ఒక విషయం అనేది ఏంటంటే my dear friends, ఈ ఏదైతే ఈ వర్క్ ఉంది చూసారా, నీట్గా చూస్తున్నారు కదా మీరు చక్కగా. ఈ వర్క్ అనేది ఏంటంటే నెట్ మీద ముందు నెట్టు ఏదైతే ఉందో మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్కి, ఆ తర్వాత ఈ నెట్ అనేది చక్కగా అటాచ్ చేయడం జరుగుతుంది. ప్రింట్ అనేది వేసి వర్క్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు హ్యాండ్ కూడా సేమే, ఇంతకుముందు చూపించాను బ్లౌజు, అది కూడా అంతే. అది ఎంత 18 గంటలు పట్టింది, 3000 అనేది ఛార్జ్ చేశారు ఇంతకుముందు చూపించిన బ్లౌజ్, ఫస్ట్లో చూపించిన బ్లౌజు. ఈ బ్లౌజ్ వచ్చేటప్పటికి 4000 పడుతుంది my dear friends. ఈ వర్క్ వచ్చేటప్పటికి ఇది 25 గంటల దాకా పడుతుంది వర్క్ అనేది. ఇది కొంచెం నైస్ వర్క్ కాబట్టి, కొంచెం టైం టేకింగ్ కాబట్టి చక్కగా దీని ప్రైస్ కూడా మీకు తెలియపరిచాను. చూడండి my dear friends, ఈ వర్క్ అనేది చాలా చాలా అఫీషియల్ వర్క్ అనమాట. ఈ ట్రెండ్ కూడా నడుస్తుంది. కేవలం చూడండి బ్యాక్ అనేది జస్ట్ ఇలా చూసారా ఎలా వచ్చిందో, జస్ట్ అనేది ఒక లైన్ మాత్రమే వచ్చింది. చూసారు కదా, ఇలా అనేది వచ్చింది. ఏదైతే ఫ్రంట్ అన్నమాట ఇది. బ్యాక్ అనేది ఏంటంటే అటువైపు ఉంటుందన్నమాట. చూడండి, ఈ హ్యాండ్స్ అనేవి కూడా నీట్గా అలాగే రావడం జరిగింది. ఎక్కడ బుటీస్ రాలేదు, కేవలం అటాచ్ చేయడం జరిగింది. చూసారు కదా వర్క్ అనేది.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, వర్క్ దగ్గర నుంచి చూద్దాం. లోంగా నాట్ వచ్చి జర్దోసి చమ్కీ అనేది వచ్చింది. చక్కగా ఈ పూసలు చమ్కీలు అనేవి నీట్గా వచ్చాయన్నమాట. అంటే ఈ వర్క్ అనేది మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ బయట మాత్రం ఎక్సలెంట్గా కనిపిస్తుంది. ఈ బుటీ అనేది వచ్చింది అక్కడక్కడ, చూసారుగా ఈ బుటీ అనేది ఎంత ఎక్సలెంట్గా ఉంది. ఈ చూడండి వర్క్ అనేది మీకు ఫోటోలో అలా ఉంది కానీ బయట చూస్తే ఇంకా ఎక్సలెంట్గా ఉంది, ఇంకా ఇంకా లుక్ అనేది రావడం జరిగింది. చక్కగా మీరు ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఏంటంటే ఈ వర్క్ అనేది ఎలా చేయాలి ఏంటి అనేది కూడా రాబోయే రోజుల్లో నేను ఈ వర్క్ చేసి చూపిస్తాను. ఎలా చేయాలి ఏంటి పూర్తి వివరాలు అనేవి మీకు తెలుస్తాయి అన్నమాట. చూడండి my dear friends, ఖచ్చితంగా maggamwork యాప్లో దీనికి సంబంధించిన ఏదైతే ఇన్ఫర్మేషన్ అనేది నెట్వర్క్ అని ఒక ఫోల్డర్ ఉంది, దాంట్లో ఈ వర్క్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఎలా చేయాలి ఏం చేయాలి అనేది maggamwork నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ నంబర్కి కాల్ చేయండి. పైన ఏదైతే నంబర్ వస్తుందో చూసారా, ఆ నంబర్కి కాల్ చేసి maggamwork 100%గా పూర్తిగా నేర్చుకోవచ్చు. దాని గురించి పూర్తి వివరాలు అనేవి తెలుసుకోండి my dear friends. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఈ ట్రెండ్ అనేది ఎందుకు నడుస్తుందంటే ఇప్పుడు వేరే కలర్ అనేది చూపిస్తాను మీకు. ఇది అనేది చూడండి, ఈ వర్క్ అనేది నడుస్తుంది కదా. ఇప్పుడు దీంట్లో ఇంకో కలర్ అనేది చూపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఆ బ్లౌజ్ అనేది చూస్తే ఇలా ఇలా రకరకాల కలర్స్ అనేవి కుట్టుకోవచ్చు. కానీ ఇప్పుడు చూపించే బ్లౌజ్ అనేది చూడండి, ఇది పింక్ కలర్ వచ్చింది. ఇది కూడా ఒక టైప్ అన్నమాట. చూసారా, ఈ టైప్ అనేది ఇలా కూడా ఎన్నో కలర్స్ అనేవి కుట్టవచ్చు. మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను ప్రతిదీ కూడా. చక్కగా ఏంటంటే ఈ వర్క్ అనేది మీరు నీట్గా ఏదైనా ఏ కలర్ సైడ్లో అయినా కుట్టవచ్చు. కానీ ఇది అఫీషియల్ వర్క్ అన్నమాట. అఫీషియల్ ఏదైతే ట్రెండ్ అనేది మార్కెట్లో బాగా నడుస్తుంది. ఈ ఎవరైతే అఫీషియల్గా మంచి వర్క్ అనేది నైస్గా చాలా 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 ఎక్సలెంట్గా కనిపించాలని చెప్పి ఎవరైతే కోరుకుంటారో అలాంటి వాళ్ళు ఈ వర్క్ అనేది చేయించుకుంటున్నారు. ఈ వర్క్ ఏంటంటే ఎక్కువ రాదు, జస్ట్ అంతవరకే వచ్చింది. చూసారా, హై నెక్ లోపల బుటీసు అంతవరకే వచ్చింది, ఎక్కడ బుటీస్ రావు. అదే హైలైట్గా కనిపిస్తుంది. వర్క్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే అదే అన్నమాట. చక్కగా మీరు వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు ఒక విషయం అనేది గమనించండి my dear friends, దీంట్లో ఏంటంటే కలర్ పోవడానికి ఏం లేదు. దీంట్లో జర్దోసి, థ్రెడ్ వర్క్ ఈ రెండే యూజ్ చేయడం జరిగింది. చమ్కీ అనేది నార్మల్. దీంట్లో చూసారా షుగర్ బీట్స్ అనేవి ఉన్నాయి, అవి మంచి కంపెనీ క్వాలిటీది వేయడం జరిగింది. కొంచెం యూజ్ చేయడం జరిగింది ఈ వర్క్లో. చూసారా కదా, అంతే. ఇది స్టాండర్డ్ వర్క్ అనమాట. అంటే అఫీషియల్గా కలర్ కూడా పోదు, చాలా రోజులు అనేది ఈ వర్క్ అనేది వస్తుంది. చూసారు కదా, ఇలా చక్కగా మీరు ఇలాంటి వర్క్స్ అనేవి చాలా అఫీషియల్ వర్క్స్ కావాలంటే ఇలా చేయించుకోవచ్చు.
ఇలాంటి వర్కులు ఏం చేస్తారంటే 5,000 6,000 చెప్పేస్తారు. ఇలా నెట్ అనేది వచ్చింది, ఇది చాలా ఫ్యాషన్ లేటెస్ట్ అని చెప్పి. కానీ దీని ప్రైస్ అనేది కరెక్ట్ ప్రైస్ అనేది చెప్పాలంటే ఇవి చక్కగా 3000 లోపలే చేయించుకోవచ్చు ఈ వర్కులు అనేవి. కానీ ఇలాంటి వర్కులకే మంచి స్పందన అనేది సమాజంలో ఉంది. ఎందుకంటే ఆ వర్క్స్ అనేవి కొంచెం ఉన్నా చిన్నగా ఉన్నా ఎక్సలెంట్గా కనిపిస్తాయి, చాలా చాలా గ్రాండ్గా కనిపిస్తాయి. ఏదైతే బ్లౌజ్ అనేది మేము తొడిగిన తర్వాత దాని వాల్యూ అనేది నలుగురికి తెలుస్తుంది, అఫీషియాలిటీ అనేది ఉంటుందన్నమాట. ఈ బ్లౌజ్లోనే ఇప్పుడు చూస్తేనే అంత అఫీషియల్గా ఉంది, మనం వర్క్ అనేది చేయించుకుని తొడిగితే ఎంత ఎక్సలెంట్గా ఉంటుందంటే దాని వ్యవహారం అనేది వేరేగా ఉంటుంది my dear friends. ఇంకా పూసలు, జర్దోసి ఏదేదో రకరకాల వర్క్స్ అనేవి ఉన్నాయి, కానీ ఇలా అఫీషియల్గా ఇలా నైస్గా చేయించుకోవాలంటే ఇలా చేయించుకోవచ్చు. చూసారు కదా my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు మగ్గం వర్క్ ఏదైతే యాప్ అనేది కోర్స్ గురించి పూర్తి వివరాలు సంబంధించిన ఒక వీడియో వస్తుంది డియర్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియో చూడండి. దాని ద్వారా ఏంటంటే మీరు ఖచ్చితంగా మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా నేర్చుకుని మీరు షాప్ పెట్టడమే కాదు పై స్థాయికి వెళ్ళే సబ్జెక్ట్ అనేది దాంట్లో ఉంది. ఆ వీడియో చూద్దాం, చూడండి.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు maggamwork, ఇక్కడ చూడండి maggamwork అని టైప్ చేయండి. maggamwork అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నాను చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి. మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి. తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.